సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు నరేంద్రకి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు ananthavenkataramireddy గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మేము సైతం జగనన్న కోసం, మేము సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అనేసి అనునిత్యం కష్టపడి పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గత 3 నెలల క్రితం ఇదే సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి కొంతమందితో జిల్లా అధ్యక్షులు ananthavenkataramireddy గారి ఆధ్వర్యంలోనే లీగల్ టీం అంటే లాయర్లతో కలిపి ఒక మీటింగ్ సమావేశం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇది రెండవ సమావేశం. మరి మనకందరికీ తెలిసినటువంటి విషయమే, మనందరి లక్ష్యం, మనందరి గోల్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, మరలా ప్రజా సంక్షేమ పాలన, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. మరి మనందరి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం అనేటటువంటి ఒక క్రియాశీలకమైనటువంటి విభాగంలో మనం ఉన్నాం. సోషల్ మీడియా విభాగం అంటే దాదాపు ఈ రాష్ట్రంలోనే కాదు, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ వాట్సాప్ కానీ ఉపయోగించేటటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటటువంటి వాళ్ళు. మరి అంతమంది ఉన్నప్పుడు మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి దానికంటూ ఒక సోషల్ మీడియా విభాగాన్ని పెట్టి దానిలో డిఫరెంట్ డిఫరెంట్గా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఒక కమిటీలు ఏర్పాటు చేసుకొని నాయకత్వ బాధ్యతలు ఇవ్వడం అనేటటువంటిది దేనికి? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా ఈ మధ్యకాలంలోనే సోషల్ మీడియా విభాగంలోకి విచ్చేసినటువంటి కొత్త వారికి ఇక్కడ ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కుటుంబం తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మరి ప్రతి ఒక్కరికి కూడా సబ్జెక్ట్ అనేటటువంటిది అన్ని అంశాల పట్ల చాలా కూలంకషంగా చాలా సబ్జెక్ట్ అనేటటువంటి ఉన్నటువంటి వ్యక్తులనే సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క అంశం పట్ల ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. మరి మన అందరి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనుకున్నప్పుడు నాకున్నటువంటి పరిజ్ఞానంతో నేను మీ ముందర మాట్లాడేటటువంటి మూడే మూడు విషయాలు. మనం మన యొక్క కార్యాచరణని 3 విభాగాలుగా విభజించుకొని, ఒకటి రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అంశాల పట్ల, రెండవది జిల్లా స్థాయికి సంబంధించినటువంటి అంశాల పట్ల, మూడవది మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాల పట్ల. అంటే మొట్టమొదటికి రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అంశాలు తీసుకొని వస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ, లేదంటే అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఆయన యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రంలోని పేద ప్రజల పట్ల ఏ విధంగా ఉన్నది అనేట్లు ప్రతి ఒక్కరికి మనకు అందరికీ తెలిసినటువంటి విషయాలు. At the same time Jaganmohan Reddy గారితో పాటు ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఏ విధంగా ఉంది, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అనేటటువంటిది కనుక మనకు తెలుసు. దీనికి ఉదాహరణ కేవలం ఒకే ఒక ఉదాహరణ, 3 రోజుల క్రితం పుట్టపర్తికి తండ్రి కొడుకులు విచ్చేసి తల్లికి వందనం అనేటటువంటిది లోకేష్ సంబంధించినటువంటి మదిలో నుంచి వచ్చింది అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కామన్గా ఈ అంశం బయటకు వస్తానే టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది నవ్వుకున్నారు. మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ కామన్గా ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కనుక ఏదో ఆయన పిచ్చైనా పిచ్చి పట్టిందా ఏంటి ఇలా చెప్తున్నాడు, అది జగన్మోహన్ రెడ్డి గారి మదిలో నుంచి వచ్చినటువంటి పథకం కదా అని కామన్గా మనం కూడా చాలామంది అనుకుని ఉంటాం. కానీ ఒక సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మనం ఆలోచించాల్సినటువంటి విధానం ఏంటి? ఒక 40 సంవత్సరాల అనుభవం చెప్పుకున్నటువంటి వ్యక్తి, చాలా క్రియాశీలకంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన ఒక మాట మాట్లాడినాడంటే ఆలోచించకుండా మాట్లాడాడు. ఆయన ఆలోచించకుండా ఏది మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మైండ్లో నుంచి వచ్చినటువంటి పథకం అమ్మఒడని ఆయనకు తెలుసు, చెప్పుకుంటే నవ్వుతారని తెలుసు, ఏలన చేస్తారని కూడా ఆయన తెలుసు. మరి ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఆయన యొక్క ఆలోచన విధానం కనుక అంతా ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 50 సంవత్సరాల తరువాత జరిగినటువంటి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాలు జరిగినటువంటి పాఠశాలలకు నాడు నేడు ద్వారా జరిగినటువంటి అభివృద్ధి, భవిష్యత్తులో 50 సంవత్సరాలు చెప్పుకునే విధంగా జరిగినటువంటి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. మరి అటువంటి ఓటు బ్యాంక్ని దెబ్బతీయాలంటే చంద్రబాబు నాయుడు గారు తన తనయుడు లోకేష్ గారు కూడా పాఠశాలలు తిరగటం, ఏ రోజు కూడా తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ 40 సంవత్సరాలు అనుభవంలో ఏ రోజు కూడా ఒక గవర్నమెంట్ పాఠశాల తిరిగినటువంటి సందర్భం లేదు. మరి ఇవాళ తిరుగుతున్నారు అంటే తండ్రి కొడుకులు తిరుగుతున్నారంటే దానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకునంతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సమూలంగా తుడిచిపెట్టేటట్టు చేయాలా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినపడకూడదు అభివృద్ధి విషయంలో, కేవలం తన కొడుకు పేరు వినపడాలనేసి ఒక స్వార్థం. అంటే చెప్పినటువంటి అబద్ధాన్ని పదే పదే చెప్పుకుంటూ ఈ 4 సంవత్సరాలు కూడా ఇదే చెప్తాడు, ఇలాగే అబద్ధం చెప్తాడు. ఎక్కడో చోట మనల్ని మనల్నే కన్ఫ్యూజన్ చేసేటటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయనేసి ఈ సందర్భంగా ఆలోచిస్తూ ఒక సోషల్ మీడియా వ్యక్తులుగా మనం కూడా ఒక అలర్ట్గా ఉండి రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకునేంత ఉంది. మరి అటువంటి విషయాల పట్ల అప్రమత్తంగా ఉంటూ చంద్రబాబు నాయుడు చేసేటటువంటి కుట్రపూరిత ఆలోచనల్ని ఒక పక్కన మరొక పక్కన మనం ఖండిస్తూ ఉండాలి. రెండవ అంశం జిల్లాకు సంబంధించినటువంటి విషయం. ఈరోజు జిల్లా అధ్యక్షులు ananthavenkataramireddy గారు ఉన్నారు.
జిల్లా అధ్యక్షులు ananthavenkataramireddy గారు రైతాంగం పట్ల, అంటే ఈ Anantapur జిల్లా అనేటటువంటిది కాదు, రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో రైతులకు సంబంధించినటువంటి సమస్యల పట్ల కావచ్చు, అదేవిధంగా వారి హక్కుల సాధన కోసం కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, అన్నదాత సుఖీభవ, అంటే ప్రతి ఒక్క అంశం, అంటే ఇరిగేషన్ పట్ల ప్రతి ఒక్క విషయం పట్ల జిల్లా అధ్యక్షులు ఎప్పటికప్పుడు మీడియా సమావేశాలు కావచ్చు, లేదంటే సమావేశాలు పెడుతూనే ఉన్నారు. అంటే విద్యార్థులకు సంబంధించి కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించి, అంటే అన్ని విషయాల పట్ల జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూనే ఉంటారు, కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. మరి ఇటువంటి అంశాలని మనము గ్రామీణ ప్రాంతంలో కూడా మనకున్నటువంటి సోషల్ మీడియా ఆయుధాన్ని ఉపయోగించుకొని ఎప్పుడైతే రైతులు కావచ్చు, లేదంటే విద్యార్థులు కావచ్చు, జిల్లా అధ్యక్షుల యొక్క సారాంశాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మనం గ్రౌండ్ లెవెల్లోకి తీసుకుని వెళితే ఒక ప్రతిపక్ష పార్టీ అనేటటువంటిది ఎప్పటికప్పుడు మా పట్ల సానుకూలంగా ఉంది. ఒక రైతు ఆలోచిస్తాడు, మా గురించి ఆలోచించినటువంటి వ్యక్తి ananthavenkataramireddy గారు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మేము ఇన్ని ఇబ్బందుల్లో ఉంటే మమ్మల్ని గుర్తించి మా పక్షాన మా గొంతుకగా వినిపించినటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేము ఎప్పుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండాలనేటటువంటి ఆలోచన విధానంలోకి రైతన్నలను కావచ్చు, విద్యార్థులను కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్క వర్గాన్ని చేరదీయాలంటే ఇక్కడ జిల్లా స్థాయిలో జరిగేటటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మీరు దయచేసి గ్రామీణ ప్రాంతంలోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అదేవిధంగా మూడవ అంశం కూడా సమన్వయకర్తలు ఏదైతే లోకల్గా అంటే నియోజకవర్గ సమన్వయకర్తలకు సంబంధించి ఎప్పటికప్పుడు వాళ్ళతో పాటు తిరుగుతూ ఉంటాం కాబట్టి వాళ్ళతో పాటు వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కూడా తీసుకోమంటాం. అంటే ఈ మూడు అంశాలని ప్యారలల్గా తీసుకొని పోవాలి అంటే మనకున్నటువంటిది టీం వర్క్, ఒక కమిట్మెంట్ మనం చేయాలి. మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు ఏదైతే ఉంటాయో అవన్నీ పక్కన పెట్టేసి జరగాల్సినటువంటి నష్టం జరిగింది, నెక్స్ట్ ఏం చేయాలి, పాజిటివ్గా ఎలా వెళ్ళాలి, ఎక్కడైనా పాజిటివ్గానే మాట్లాడాలా, ఎక్కడైనా కొంతమంది నెగిటివ్గా మాట్లాడినంత మాత్రాన వాళ్ళని కూడా మనం పాజిటివ్గా మలుచుకునేటట్టు ఒక ప్రయత్నం చేసేటటువంటి కెపాసిటీ ఒక సోషల్ మీడియా వ్యక్తులకు మాత్రమే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. మీరు చెప్తే 10 మంది వింటారు, మీరు చెప్తే 10 మంది మారుతారు. ప్రతి ఒక్క అంశం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి దయచేసి మీరు గ్రామాలలో కానీ, మండలాల్లో కానీ, తర్వాత నియోజకవర్గాల్లో కానీ మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్టీగా ఉండేటట్టు మనం మలుచుకోగలిగితే మనల్ని ఆపేటటువంటి దమ్ము, ఆ కెపాసిటీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా లేదనేసి మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో గతంలో కూడా చాలామంది ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది, చాలామంది సోషల్ మీడియా మిత్రులు కూడా కొన్ని విషయాలు బాధపడడం జరిగింది. ananthavenkataramireddy గారు గతంలో కేసులు జరిగినప్పుడు, అంటే ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి ఇబ్బందులు జరిగినప్పుడు ఆయన మాట్లాడినటువంటి డిపార్ట్మెంట్తో కావచ్చు, అధికారులతో కావచ్చు, ఓ పక్కన మాట్లాడుతూనే వారు ధైర్యం చెప్పినటువంటి విధానాన్ని దగ్గరగా చూసినటువంటి వ్యక్తి నేను. ఎందుకంటే ప్రతి ఒక్క విషయం పట్ల ప్రతి ఒక్క అంశం పట్ల కూడా అవగాహనతో, ఎస్ మన పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఇబ్బందిగా ఉంటే ఆ ఇబ్బందిని మనము సమస్యలో సాధనలో మనం పాలు పంచుకోవాలనేటటువంటిది 10 మందిని చెప్పి ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ అందరిలా మనమంతా యువతనంతా ఎంకరేజ్ చేసుకుంటూ ఒక పక్కన సమన్వయంతో ముందుకు వెళ్తూ ఈ జిల్లాలో ఒక రాష్ట్రంలోనే మన జిల్లా అనేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందడుగు ఉంచడంలో ఒక అడుగు ముందుంటుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే దయచేసి జిల్లా అధ్యక్షులు ananthavenkataramireddy గారు పదే పదే కూడా చెప్తా ఉంటారు ఒక విషయం అయితే, పార్టీ కోసం పనిచేద్దాం, పార్టీ పట్ల నిబద్ధతగా ఉందాం. మనలో మనకి ఏదైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా, చిన్న చిన్న ఆలోచన విధానంలో మార్పులు చేర్పులు ఉన్నా కూడా పెద్ద మనసుతో మనం అందరం ముందుకు వెళ్దాం. మనలో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గం కూడా సంతోషంగా ఉంటుంది. అందుకు మీలాంటి వ్యక్తుల యొక్క పాత్ర చాలా క్రియాశీలకమైంది కాబట్టి ఈరోజు ఈ సమావేశం జరగడం జరుగుతూ ఉంది. అందుకే పదే పదే సోషల్ మీడియా వ్యక్తులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా, ఏదైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే పెద్ద మనసుతో అవన్నీ పక్కన పెడదాం, పార్టీ కోసం పనిచేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నిలబెట్టే విధంగా Anantapur జిల్లా అనేటటువంటిది మొదటి వరుసలో ఉంటుందనేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేద్దామనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా మా వంతుగా మేమందరం కలిసిమెలిసిగా మీతో కలిసి మీతో ఉంటూ అందరం కలిసి ఒక టీం వర్క్ చేద్దాం. ఎక్కడ అధైర్యపడాల్సిన పనిలా, ఎక్కడ ఇబ్బందులు పడాల్సిన పనిలా, ఎక్కడ తగ్గాల్సిన పని లేదు. అందరం కలిసి పని చేద్దాం, ఏదున్నా కూడా కలిసి సాల్వ్ చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.